హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో మన పాలకొండలో ఇలవేల్పుగా వెలుగొందుతున్న శ్రీ కోట దుర్గమ్మ తల్లికి భక్తులు ఘటాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. చల్లని తల్లి శ్రీ కోట దుర్గమ్మ తల్లికి భక్తులు ఏటా ఆశ్వయుజ మాసంలో ఘటాలను సమర్పించటం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో భక్తులు ఘటాలను పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించుకొని తలపై పెట్టుకొని శోభాయాత్ర నిర్వహించారు. విచిత్ర వేషధారణలు, డప్పుల వాయిద్యాల నడుమ మహిళలు ఘటాలతో అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి ఘటాలను సమర్పించి ప్రసాదాలను స్వీకరించారు. ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఎంతో వైభవంగా అమ్మవారికి ఘటాలను సమర్పించి మహిళలు పూజలు చేసుకున్నారు. ఫ్రెండ్స్, అమ్మవారిని దర్శించుకున్నారు కదా, ఆ అమ్మవారి చల్లని చూపులు మనందరిపైన ఎలవేళలా ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.